Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. లైఫ్లో ఎప్పుడైనా నిస్సహాయంగా అనిపించిందా? మీ కష్టాలు తీరడానికి ఇక ఏ దారి లేదని, డబ్బు, వైద్యం, చివరికి ఆశ కూడా చచ్చిపోయిందా? సుమారు 2000 సంవత్సరాల క్రితం సరిగ్గా అలాంటి పరిస్థితుల్లోనే ఉంది ఒక స్త్రీ. 12 ఏళ్లుగా రక్తస్రావ రోగముతో బాధపడుతూ సమాజం నుండి వెలివేయబడి తనకున్నదంతా ఖర్చు పెట్టి చివరికి మరింత సంకటపడింది. ఏ మనిషి ఏ వైద్యము చేయలేని ఒక భయంకరమైన పరిస్థితి అది. ఆమె జీవితంలో ఒకే ఒక ఆశ మిగిలింది. కేవలం ఆయన వస్త్రపు అంచు ముడితే చాలు, తన జీవితం మారిపోతుందని ఆమె బలంగా నమ్మింది. విశ్వాసం, ధైర్యం మరియు అద్భుత శక్తి కలగలిసిన ఆ ఒక్క క్షణం ఆమె జీవితాన్ని ఎలా మార్చింది? డబ్బుతోనో మందులతోనో రాని స్వస్థతను కేవలం విశ్వాసం ఎలా ఇచ్చింది? ఆమెను ముట్టుకున్నప్పుడు యేసు అనుభూతి ఏమిటి? మరియు స్వస్థత పొందిన తర్వాత యేసయ్య ఆమెతో చెప్పిన మాటలు, కుమారీ, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను. ఆ మాటల్లో దాగి ఉన్న లోతైన ఆధ్యాత్మిక సత్యాలేమిటి? ఈరోజు మనం మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఉన్న రక్తస్రావ రోగి అద్భుతం గురించి లోతుగా విశ్లేషించబోతున్నాం. ఈ యొక్క సంఘటన మీకు నిరాశలో ఆశను నేర్పుతుంది, మీ విశ్వాసాన్ని బలపరుస్తుంది. మరెందుకు ఆలస్యం? రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈ అద్భుతాన్ని విశ్లేషిద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మలను కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలంలో తండ్రి నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ, 12 ఏళ్ల నుంచి ఎంతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ యొక్క అద్భుతం గురించి మేము ధ్యానించుకోబోతుండగా, అయ్యా తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. లోతైన సత్యాలు అర్థం చేసుకున్న కృపను దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా మరి అద్భుతం వ్రాయబడినటువంటి మార్కు సువార్త 5వ అధ్యాయం 25 నుండి 34 వచనముల వరకు చదువుకుందాం. 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా బాగుపడదుననుకుని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళనని తనలో తాను గ్రహించి జన సమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినదెవరు అని అడగగా, ఆయన శిష్యులు, జన సమూహం నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యం చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం గల దానవైపోము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాకని ఆమెతో చెప్పెను. 12 ఏళ్ల పాటు నిరంతర రక్తస్రావం అనేది ఆ కాలంలో ఒక సాంఘిక బహిష్కరణకు దారితీసిన తీవ్రమైన పరిస్థితి. ఈ రోజుల్లో స్త్రీలు తరచుగా ఎదుర్కొనే తీవ్రమైన రక్తస్రావానికి కారణాలు ఉన్నప్పటికీ ఇప్పుడు వైద్యం అందుబాటులో ఉంది. కానీ ఆ రోజుల్లో వైద్యం లేదు. ఆ స్త్రీ 12 సంవత్సరాలుగా రక్తస్రావ రోగంతో బాధపడుతుంది. ఈ వ్యాధి ఆమెను శారీరకంగా బలహీనపరచడమే కాక లేవీకాండం 15:25 వచనం ప్రకారం ఆమెను అపవిత్రాలుగా చేసింది. అపవిత్రత అంటే ఆమె ఇతరులను తాకకూడదు, సమాజం నుండి దూరంగా ఉండాలి. ఆమె అనేక మంది వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడింది మరియు తనకు కలిగినదంతా వ్యయం చేసుకుంది. ఉన్న ఆస్తులు కరిగిపోయాయి, కానీ ఫలితం మాత్రం శూన్యం. పైగా మరింతగా సంకటపడింది. అంటే ఆమె ఆర్థికంగా, శారీరకంగా మరియు మానసికంగా పూర్తిగా దిగజారిపోయిన స్థితిలో ఉంది. పాపం కదా. అయితే ఒకరోజు ఆమె ప్రతి రోగాన్ని నయం చేయగలిగినటువంటి పరమ వైద్యుడు ఉన్నాడు, ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు అని వింది. ఆ మాటలు వినగానే నా బ్రతుకు ఇంతే అనుకున్న ఆమెలో ధైర్యం కలిగింది. ఇక నేను బాగుపడతాను అనుకుంది. ఆమె యేసును గురించి విని ఆయనపై పూర్తిగా నమ్మకంతో ఒక నిర్ణయానికి వచ్చింది. నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా చాలు, బాగుపడిపోతాను అని అనుకుంది. ఇది బలమైన క్రియారూపములో ఉన్న ఆమె యొక్క విశ్వాసం. కానీ ఎలా? ఎందుకంటే యూదుల సాంప్రదాయ ప్రకారం ఆమె సమాజానికి దూరంగా ఉండాలి కదా. అయినప్పటికీ బహుశా ఆమె కుష్ఠరోగిని యేసయ్య ముట్టిన సంగతి విని ఉండాలి. ఆయన గురించిన ఒక అంచనాకు వచ్చి ఉండాలి. అందుకే ఆమె విశ్వాసంతో ధైర్యంగా అడుగులు ముందుకు వేసింది.
ఆమె అపవిత్రురాలి అయినప్పటికీ జన సమూహంలో ఆయన వెనకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టింది. ఇది ఆమె నిస్సహాయతను, స్వస్థత పట్ల ఆమెకున్న తీవ్రమైన కోరికను మరియు సామాజిక నిబంధనలు సైతం లెక్క చేయని ఆమె విశ్వాసపు ధైర్యాన్ని తెలియజేస్తుంది. ఆమెకు స్వస్థత ఎంతో సమయం పట్టలేదు. వెంటనే ఆమె రక్తధార కట్టెను అని వాక్యం చెప్తుంది. అంటే ఆమె విశ్వాసం వెంటనే ఫలించింది మరియు ఆమె తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకుంది. అయితే యేసు ప్రభు తనలో నుండి ప్రభావం అనగా శక్తి బయలువెళ్ళని వెంటనే గ్రహించాడు. స్వస్థత కేవలం యాదృచ్ఛికం కాదు, ఆయన దివ్యశక్తి ద్వారా జరిగిందని ఇది మనకు తెలియజేస్తుంది. సమస్తమెరిగిన యేసయ్యకు ఏమి జరిగిందో తెలియదంటారా? అయినప్పటికీ ఆయన నా వస్త్రములు ముట్టినదెవరు అని అడిగాడు. ఆయన అలా అడగడంలో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. యేసు ఆమెను కేవలం స్వస్థపరచడమే కాక ఆమెను బయటికి రప్పించి ఆమె విశ్వాసాన్ని బహిరంగంగా ప్రకటించాలని కోరుకున్నాడు. అయితే ఆయన మాటలకు శిష్యులు ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ స్త్రీ భయపడి వణుకుచు వచ్చి తన సంగతి అంతయు ఆయనకు చెప్పింది. సమాజం నుండి వెలివేసే భయం ఉన్నప్పటికీ ఆమె తన అద్భుత స్వస్థతను ఒప్పుకుంది. యేసు ఆమెను కుమారి అని ప్రేమగా సంబోధించాడు. ఎంత ప్రేమగల యేసయ్య కదా! ఇది సామాజికంగా అపవిత్రాలుగా పరిగణించబడిన ఆమెకు కలిగిన గొప్ప గౌరవం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆయన ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలు చెప్పాడు ఆ స్త్రీతో. ఏంటవి? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను అని చెప్పాడు. స్వస్థతకు మూల కారణం ఆమె యొక్క విశ్వాసమే అని చెప్పాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యమని హెబ్రీయులకు రాసిన పత్రిక 11:6 సెలవిస్తుంది. ఎక్కడ అద్భుతాలు చేసినా ప్రభు చెప్పిన మాట నీ విశ్వాసమే అని పలికాడు. కాబట్టి ఇక్కడ కూడా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెనని చెప్పాడు. దాన్ని బట్టి ఆమెలో ఎంత విశ్వాసం ఉందో మనం అర్థం చేసుకోగలం. ఇక రెండోది అంటున్నాడు, సమాధానం గల దానవై పొమ్ము అని అంటున్నాడు. నీ బాధ నివారణే నీకు స్వస్థత కలునుగాక అన్నాడు. ఇది కేవలం శారీరక స్వస్థత మాత్రమే కాదు, యేసు ప్రభు దగ్గరికి స్వస్థత కోసం వచ్చి అనేక మందిలో జరుగుతున్నటువంటిది నేటికి ఏంటంటే వారు శారీరక రోగంతో ఆయన దగ్గరికి వస్తున్నారు. కానీ ఆయన శారీరకమైనటువంటి రోగాలు కుదర్చటమే కాదు, మానసిక మరియు ఆధ్యాత్మిక సమాధానాన్ని, అంటే శాశ్వతమైన విడుదలను, సంపూర్ణతను అనుగ్రహించే దేవుడు ఆ స్త్రీకి కూడా అదే ప్రకటించాడు ఆయన. ఎవరున్నారండి ఇలాంటి దేవుడు? ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత కృప కలిగిన దేవుడు.
నిజంగా ఆయన ప్రేమ గొప్పదండి. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. ఈ సంఘటన విశ్వాసం యొక్క శక్తిని అద్భుతంగా తెలియజేస్తుంది. గొప్ప వైద్యులు లేదా డబ్బు చేయలేని పనిని కేవలం యేసు వస్త్రాన్ని ముట్టాలని దృఢమైన విశ్వాసం ద్వారా ఆ స్త్రీ సాధించింది. యేసు ప్రభు కేవలం శక్తిమంతుడైన స్వస్థపరిచేవాడే కాదు, ఆయన జాలిగలవాడు. ఆయన ఆమె బాధను, పేదరికాన్ని మరియు సామాజిక బహిష్కరణను లెక్క చేయకుండా ఆమెను ప్రేమతో గౌరవంగా అంగీకరించాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, పేదవాడివైనా, లేకపోతే దరిద్రంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, కులం తక్కువ వాడివా, మతం ఎలాంటి వాడివైనా సరే, నా యేసు నిన్ను పిలుస్తున్నాడు, చెబుతూ ఉంటున్నాడు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నా దగ్గరికి రావచ్చు అని పిలుస్తూ ఉంటున్నాడు. యేసు ఆమెను బహిరంగ మాట్లాడడం ప్రోత్సహించడం ద్వారా ఆమె కేవలం దొంగచాటున స్వస్థత పొందడమే కాక సమాజంలో తిరిగి గౌరవాన్ని పొందేలా, సంపూర్ణంగా స్వీకరించబడేలా సహాయం చేశాడు. ఆమె స్వస్థత ఒక రహస్యం కాదు, అది అందరూ తెలుసుకోవాల్సిన సత్యం. ఈ స్వస్థత శారీరక, ఆర్థిక, మానసిక, సామాజిక సంపూర్ణ స్వస్థతకు ప్రతీక. ఈ యొక్క అద్భుతం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏంటో ఒకసారి చూద్దాం. నిజమైన విశ్వాసం ఎల్లప్పుడూ నిశ్శబ్దంగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. అది ధైర్యంతో కూడిన క్రియగా వ్యక్తమవుతుంది. క్రియలేని విశ్వాసం మృతం అని యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం చెప్తుంది కదా. మనం యేసును చేరుకోవడానికి ఒక చిన్న అడుగు వేసినా ఆయన తన శక్తిని విడుదల చేసి మనకు సహాయం చేస్తాడు. యేసు ప్రభు కేవలం మన శారీరక రోగాలు మాత్రమే నయం చేయడు. ఆయన మనల్ని పాప భారము నుండి, సామాజిక ఒంటరితనము నుండి మరియు మానసిక భయం నుండి విముక్తి చేసి మనకు సంపూర్ణమైన సమాధానాన్ని ఇవ్వాలని కోరుకుంటాడు. కాబట్టి మనం నిరాశలో ఉన్నప్పుడు కూడా యేసుపై మన విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. ఆ విశ్వాసం క్రియారూపం దాల్చాలి. మరియు ఆ విశ్వాసం ద్వారా మనం శారీరక స్వస్థతతో పాటు నిత్యమైన సమాధానాన్ని కూడా పొందుకోగలం. దేవుడి కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రి, 12 ఏళ్ల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ పడినటువంటి మానసిక బాధ నుండి, తండ్రినైనా పడినటువంటి ఆ యొక్క భయంకరమైన నరకము నుండి ఆమెను విడిపించి అనేక మందికి ప్రభా తండ్రి ఒక ఆశను తండ్రి రేకెత్తించినందు బట్టి స్తోత్రాలు. ఎంతోమంది అలాంటి బిడ్డలు ఉంటున్నారయ్యా తండ్రి. హాస్పిటల్కి వెళ్ళి తండ్రి నైనా అనేక ఖర్చులు పెట్టుకుంటున్నారు, కానీ నయం కాని జబ్బులు అయా తండ్రి, భయంకరమైన పరిస్థితి, మానసిక రోగాలు అయ్యా ఎన్నో ఎన్నో ఉంటున్నాయి. కానీ ప్రభా ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్ళినా నయం కాని జబ్బులు. కానీ ఈరోజు ప్రభా ఇలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని తండ్రి ఈరోజు నువ్వు ఇస్తున్న పిలుపుని బట్టి స్తోత్రాలు అయ్యా తండ్రి. నా యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తానని చెప్తూ, ఈ రోజు నైనా తండ్రి, ఈ వాక్యం ద్వారా, ఈ అద్భుతం ద్వారా అనేక మందిని పిలుస్తున్నందు బట్టి స్తోత్రాలు. ఎవరు తండ్రి మరి ఈ వాక్యాన్ని వింటున్నారు, వారిలో ఎవరు ఏ అనారోగ్యంతో ఉంటున్నారు, ఏ పరిస్థితుల్లో ఉంటున్నారు, వారందరినీ కూడా స్వస్థపరిచి వారికి విడుదల ఇవ్వండి తండ్రి. నీ కృప దయచేయండి, నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.